ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరుతో ఒక మొక్క నాటుదాం అనే కార్యక్రమంలో భాగంగా బీజేపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు కాండ్రు భానుకిషోర్ ఆధ్వర్యంలో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ఘాట్ రోడ్ వద్ద మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర weaver cell convener Jaggarapu Srinivasarao, Kisan Morcha జిల్లా అధ్యక్షుడు తుల్లిమిల్లి శ్రీనివాసరావు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు తుల్లిమిల్లి రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా జగ్గారపు శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలని, హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగురవేయాలని తెలియజేశారు.
భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు అమ్మ పేరుతో ఒక చెట్టు అనేది, ఒక మొక్క అనేది పిలిపించారు. మాకా నాంపే ఎక్పేడు. ఇది దేశం మొత్తం కూడా జరుగుతుంది. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా ప్రజలందరూ కూడా, అట్లాగే స్వయంగా సేవ చేసే వాళ్ళందరూ కూడా వారి యొక్క రోడ్ల ముందు కానీ, వాళ్ళ పరి వాళ్ళ యొక్క పరిసర ప్రాంతాల్లో కానీ ఒక మొక్క నాటి మరి కాపాడి పర్యావరణాన్ని కాపాడవలసిందిగా కూడా మేము పిలుపునిస్తున్నాము.
అలాగే ఓబీసీ మోర్చా గుంటూరు జిల్లా అధ్యక్షుడు తుల్లిమిల్లి రామకృష్ణ, బీజేపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు కాండ్రు భానుకిషోర్ మాట్లాడారు.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమాల్లో భాగంగా ఆగస్టు నెలలో దేశవ్యాప్తంగా శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు ప్రజలు దేశవ్యాప్తంగా తల్లి పేరుతో ఒక మొక్క, ఏక్ పేడ్ మాకే నామ్ పర్ అనే ఒక ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రకృతి పర్యావరణాన్ని మనం రక్షించే దిశగా తల్లి మీద ఎంత ప్రేమతో అయితే ఉంటామో మొక్కల మీద కూడా అంతే ప్రేమతో ఉన్నట్లయితే భావితరాలకు మనం చక్కటి ప్రకృతిని మరి వారికి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామని ఒక ఉద్దేశంతో మరి జాతి మొత్తం కూడాను ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటి తల్లి పేరుతో వాటిని సం సంరక్షించి వాటిని పెద్ద చేస్తే మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారనే ఒక ఆలోచనతో ఈ ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై భారత్ మాతాకి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు అమ్మ పేరుతో ఒక మొక్క, ఏక్ పేడ్ మాకే నామ్ పేరుతో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మొక్కలు కాటే మొక్కలు నాటే కార్యక్రమాన్ని మన మంగళగిరిలోని శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఘాట్ వద్ద ఉన్నటువంటి ఈ ప్రదేశంలో మొక్కలు నాటడం జరిగింది.
అదేవిధంగా మన పర్యావరణం నుంచి మనం ఎంతో పొందుతున్నాం. పర్యావరణం లేనిదే మనకి తిండి లేదు, నీరు లేదు. ఏది కావాలన్నా మన ప్రకృతి నుంచి వస్తుంది. కాబట్టి మన ప్రకృతిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా ప్లాస్టిక్ వాడకం తగ్గించి నీటిని పొదుపు చేసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయాలని మాన్యశ్రీ శ్రీ ప్రధాని నరేంద్ర మోదీజీ గారు చెప్పారు. కాబట్టి మన మంగళగిరి పట్టణంలో కూడా ప్రజలందరూ కూడా ఒక మొక్క అమ్మ పేరుతో నాటాలని సవినయంగా మనవి చేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర B C hostels co convener Kovilakaru Rajesh G, నాయకులు కొక్కిరాల యశోదకృష్ణ, మునగాల నాగేశ్వరరావు, టంకశాల ఈశ్వర్నాయుడు, మొండి వీరబాబు, కమలకృష్ణ, తుమ్మా శ్యామ్, తమ్మిశెట్టి వసంతరావు, తుమ్మా మనోజ్, పొదిలపు రాంబాబు, వడుగు మణికంఠ, కొల్లి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఆజాద్ కి అమృత్ మహోత్సవంలో భాగంగా ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మహనీయుల విగ్రహాలు శుభ్రపరిచే కార్యక్రమం తొలి రోజు సోమవారం నాడు మంగళగిరి పట్టణ బీజేపీ అధ్యక్షుడు కాండ్రు భానుకిషోర్ ఆధ్వర్యంలో గాలిగోపురం ఎదురుగా ఉన్న మహాత్మా గాంధీ, భగత్ సింగ్ విగ్రహాలను శుభ్రపరిచి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు జగ్గారపు శ్రీనివాసరావు, తుల్లుమిల్లి శ్రీనివాసరావు, తుల్లుమిల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ వ్యూవర్సెల్ రాష్ట్ర కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు మాట్లాడారు.
మరి హర్ఘర్ తిరంగా ర్యాలీ ఒకటి, అలాగే మాకా నాంపే ఎక్పేడ్ ఒక అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటడం, అలాగే మహనీయుల విగ్రహాలు, స్వతంత్ర సమరయోధులు విగ్రహాలు శుద్ధి చేయటం, ఆ తర్వాత ఆగస్టు పదిహేను పురస్కరించుకొని ప్రతి ఒక్క ఇంటి మీద కూడా జాతీయ జెండా కట్టాలని, మరి ఆగస్టు పదిహేను రోజున అందరూ కూడా ఒక ర్యాలీగా, ఒక శాంతి ర్యాలీగా, మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకొక విషయం ఏంటంటే బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఈ యొక్క దాడులను కూడా ఖండిస్తూ మరి ఆ రోజు మౌనంగా మౌనవ్రతంగా మౌనంగా ర్యాలీ చేస్తే బాగుంటుందని కూడా మీకు భారతీయ జనతా పార్టీ యోచిస్తుంది. మరి అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క గాలిగోపురం సెంటర్లో ఉన్న గాంధీ విగ్రహానికి శుద్ధి చేసి, మరి అట్లాగే భగత్ సింగ్ విగ్రహానికి శుద్ధి చేసి పూలదండలు సమర్పించడం జరిగింది.